హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నా. ఈరోజు అయితే మా ఇంట్లో కోడి కూర. మరి మీ ఇంట్లో కోడి కూర, యాటకూర కామెంట్ చేయండి. ముందుగా అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, కొంచెం నాకు సపోర్ట్ చేయండి. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ఈ సండే అత్తమ్మ మామయ్య వాళ్ళ దగ్గరికి వచ్చినాం. ఇది వచ్చి హైటెక్ సిటీ. ఇక మా ఆయన అయితే షాప్కి వెళ్ళి చికెన్ తెచ్చేలోపు ఇంకా నేనైతే ఇంట్లో ఉన్న పని చేసుకున్నా. కొంచెం అత్తమ్మకి హెల్త్ బాగాలేకుండే అట్లనే చూసిపోదామని అయితే వచ్చేసినాం. ఇంకా మా బావ బజారుకు పోయి చికెన్ తీసుకొచ్చే లోపుకి నేనైతే ఇంకా రైస్ కడిగి పెట్టుకొని, అల్లం అయితే రుబ్బి పెట్టుకొని, పచ్చిమిర్చి గిట్లా కట్ చేసి పెట్టుకున్నా. ఇంకా అల్లం పట్టేసుకొని ఇంకా కర్రీ అయితే వండుతున్నా. నేను ఎప్పుడు వచ్చినా అసలు అత్తమ్మనే ఒక్క పని కూడా చెప్పకుండా అత్తమ్మనే మొత్తం పని చేసి పెట్టేది, వచ్చేసరికి వంట చేసి పెట్టేది. ఇక సండే నేను తినను కదా, నా కోసం పప్పుచారా లేకపోతే ఆలుగడ్డ ఫ్రై ఇట్లా చేసుకొని పెట్టేది. ఇంకా అత్తమ్మ కొంచెం హెల్త్ బాగాలేదు, బాగా సర్దయి జ్వరం వచ్చింది. ఇంకా అట్లనే సండేగా పోయినసారి పాప కాడికి వెళ్ళినాం కదా, ఈసారి అత్తమ్మ కూడా బాగాలేదు, ఇక అట్లనే చూసి వద్దాం అన్నట్టు వచ్చినాం. ఇంకా మామయ్య, మా బాబు, మా బావ ఉన్నారు కదా, ఇంకా వీళ్ళ కోసం అయితే చికెన్ తీసుకొచ్చుకున్నారు. ఇంకా చికెన్ అయితే ఈసారి నేనే వండినా, ఎప్పుడైనా అత్తమ్మ వండేది. కానీ కొంచెం ఎంతైనా ఇంట్లో పెద్దవాళ్ళు తిరుగుతుంటేనే మనసుకు కొంచెం నిమ్మలం ఉంటుంది. ఎప్పుడైనా అసలు ఇంట్లోకి బయటకు ఊక తిరుగుతూ ఉండేది పని చేసుకుంటా. ఈసారి పడుకొని ఉంటే అసలు ఎట్లనో అనిపించింది. ఏం చేస్తాం, ఎప్పుడు ఒకలాగా ఉండం కదా. ఇంకా మొత్తానికైతే అన్నం కూర అయిపోయింది. ఇంకా బాబుకి, మా మామయ్యకి, మా బావకి అయితే పెట్టేసిన. ఇంకా నేను తినలేదు. ఇంకా అత్తమ్మ కోసం అయితే ఇడ్లీ తీసుకొని వచ్చిండు. ఓకేనా ఫ్రెండ్స్, మీ సండే స్పెషల్ ఏంటిదో కామెంట్ చేయండి. ప్లీజ్ కొంచెం సపోర్ట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.